కొదువ లేని దేవుడు, కొదువ చేయని దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆయన్ని ఆశ్రయించాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన మీద ఆనుకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మకం ఉంచాలి. అప్పుడు ఏ మేలు కొదువ ఉండదు, కొదువ ఉండదు. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళకి ఏ మేలు కొదువ ఉండదంట. దేవునికి మహిమ కలుగును గాక. చూసాం కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె నిజంగా ఎవరిని ఆశ్రయించాలో వాళ్ళని ఆశ్రయించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె భర్త ఆమె పెనిమిటి చనిపోయాడని ఆమె నిజంగా ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళి మనవి చేయాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనవి చేసింది అంతే. ఎక్కడ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళలేదు, లేకపోతే ఇంకెవరు ఇంకెవరు సహాయం చేస్తారని ఆమె చేయి చాపలేదు. దైవజనుని దగ్గరికి వెళ్ళింది. దేవునికి చెప్పినట్లుగా దైవజనునికి.